अच्छा।
తీసుకొస్తారా? ఇంకా తీసుకురా. మొత్తం జిల్లా గురించి మొన్న అది క్లాస్ మొత్తం మొత్తం కంప్లీట్ అయింది.
జరిగిన కాశ్మీర్లో ఉగ్రవాద చర్యకు నిరసనంగా ఒక్క నిమిషం మౌనం పాటించి మన కార్యక్రమం మొదలు పెడదామని చెప్పి పాత్రికేయులకు తెలియజేస్తూ ఒక్క నిమిషం పా మిత్రులకు, మాజీ జడ్పీ చైర్పర్సన్ వసంత గారికి, అదేవిధంగా పట్టణాధ్యక్షుడు సతీష్ గారికి, ఎక్స్ ఎంపీపీ సాయిరెడ్డి గారు, దాదాపు జగిత్యాల జిల్లా నుంచి జగిత్యాలలో ఐదు వేల మంది టార్గెట్ ఇచ్చారు. కోరుట్ల ఐదు వేలు, అదేవిధంగా ధరంపూర్ ఐదు వేలు ఉన్న రెండు మండలాలు కూడా పక్కకి వేములవాడ కానీ, పూడూరు నుంచి మన చొప్పదండి నుంచి కానీ అక్కడి నుంచి కూడా రెండు మండలాలు, మొత్తం దాదాపు ఇరవై వేల మంది ఈ జిల్లా నుంచి బయలుదేరటాని కోసం అన్ని విధాల, ఎందుకంటే బస్సులు కానీ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసుకున్నాం. ఎల్లుండి బయలుదేరటాని కోసం కూడా చాలామంది ఉత్సాహపడుతున్నారు. రైతాంగం కూడా కొద్దిగా పనులు తక్కువైనా కనుక మేము కూడా వస్తాం, మేము కూడా వస్తాం, వెహికల్స్ సరిపోక ఈ లిమిట్ చేసుకొని ఐదు వేల మందికి బస్సులు పెట్టుకున్నాం. పోతే ఇంకా మిగతా కార్లు గీర్లు వచ్చే వాళ్ళు కూడా దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి కూడా వచ్చేదాని కోసం సిద్ధమవుతున్నారు. దీన్ని సభను సక్సెస్ చేయాలి. ఎందుకంటే పదిహేను నెలలు పదహారు నెలల లోపట్నే ఒక దుర్మార్గమైన పాలన చూసినాం. ఎందుకంటే ప్రపంచంలో లేని విధంగా ఈ ప్రభుత్వం నడిచింది. ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రపంచంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు, భారతదేశంలో కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి రాలేదు. ఎవ్వరు పట్టించుకుని నాతులేడు, ఏ మంత్రి ఏ శాఖ మంత్రి కూడా దానికి న్యాయం చేస్తలేడు కనుక ప్రజలు విసిగిపోయారు. కానీ భయపడిపోతున్నారు ప్రజలు. బయట కష్టానికి ఈ పోలీస్ యంత్రాంగాన్ని పెట్టి ఒత్తిడి చేసుడు, పోలీసులతో పాపం పోలీసు వ్యవస్థకు వచ్చింది, అటువంటి పరిస్థితి వచ్చింది కనుక ప్రజలు విసిగిపోయారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని మార్చుదాం వచ్చిందా. కేసీఆర్ నాయకత్వంలో పదిహేనుల లోపల రైతాంగానికి కానీ ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి ఒక్క మనిషికి ఏదో విధంగా ఒక లబ్ధి పొందిన కనుక ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ కోసం ఎదురు చూస్తున్నారు. దాని కొరకు రేపు ఇరవై ఏడు నాడు రజతోత్సవం, ఇరవై ఐదు సంవత్సరాల పార్టీ ఆవిర్భవించి అది రజతోత్సవ సభ జరుగుతుంది కనుక దానికి తరలి రావాలని చెప్పి ప్రజలందరూ ఆనందంగా ఉన్నారు కనుక మ్యాక్సిమం ఎంత వీలైతే అంతమంది మేము తీసుకుపోయి పొద్దున్నే మాకు మార్నింగ్ ఒకటి అనుకున్న ఎనిమిది గంటలు జెండా కార్యక్రమం ప్రతి ఊర్లో కూడా, జెండా కార్యక్రమం ప్రతి పట్టణంలో కూడా, ప్రతి వార్డులో కూడా ఎగరేసుకొని ఎనిమిది నుంచి తొమ్మిది గంటలకు కంప్లీట్ చేసుకొని తొమ్మిది గంటలకు అందరు భోజనాలు చేసి పది గంటలకు ఇక్కడ నుంచి బస్సులో ప్రయాణం. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది కనుక మాకు రూట్ మ్యాప్ కూడా ఇచ్చారు. ఇలా రూట్ మ్యాప్ ఏ విధంగా ఉన్నది మన జిల్లాకు అని చెప్పి చూడటానికి కోసమే వరంగల్ బయలుదేరినాం. ఇప్పుడు చూసేస్తాం. అందరు కూడా వాళ్ళందరూ కూడా వాట్సాప్లలో గ్రూప్లలో పెట్టేసి ఆ రూట్ మ్యాప్ కూడా బస్సులో ఏవైతున్నాయో బస్సు డ్రైవర్లతో మాట్లాడి వాళ్ళందరూ కూడా రూట్ మ్యాప్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేసి సకాలంలో చేరే విధంగా రెండు గంటలకు మూడు గంటల వరకే సభాస్థలికి చేరితే ఐదు గంటలకు సభ స్టార్ట్ అవుతుంది కనుక మనం ఐదు గంటలు కదా అని చెప్పి లేట్ చేస్తామంటే ట్రాఫిక్లో జామ్ అయిపోతాం కనుక, ఎందుకంటే ఈ పక్క నుంచి ఆదిలాబాద్, నిజామాబాద్ అంతా కూడా ఈ ప్రాంతం నుంచే వస్తాయి కనుక కష్టం కాకుండా పొద్దున్నే బయలుదేరాలని చెప్పి మా నాయకత్వాన్ని అదేవిధంగా కార్యకర్తలను కోరుతున్నాం. తప్పక అందరూ కలిసి బట్ట బయలుదేరేసి చక్కగా నచ్చిన మూడు గంటల నుంచి మన ప్రాంగణానికి చేరుకొని అటు నుంచి కేసీఆర్ సభ కాగానే ఐదు గంటలు స్టార్ట్ అయితే ఐదు గంటల తర్వాత అందరు కూడా రిటర్న్ అయ్యే విధంగా జాగ్రత్త రావాలని చెప్పి, ఎండలు కూడా బాగున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ప్రతి బస్సులో కూడా వాటర్ క్యాన్లు సప్లై వాటర్ క్యాన్లు పెట్టుకుంటున్నారు. ప్రతి క్యాన్లో కూడా వాళ్ళు భోజనాలు గీజనాలు ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళు మేమే స్వయంగా చేసుకుంటామని చెప్పి ఎంతో ఉత్సాహంగా కార్యకర్తలు కూడా ముంగడికొచ్చి వాళ్ళ భోజనాలు ఏర్పాటు చేసుకుని వస్తున్నారు కనుక వాళ్ళందరినీ ఆహ్వానిస్తూ ఖచ్చితంగా పాత్రికేయ మిత్రులను కూడా వీలైతే మీరు వస్తా అంటే కూడా ఇక్కడ నుంచి కూడా జగిత్యాల నుంచి కూడా ఒకటి రెండు కార్లు పెట్టమంటే కూడా మీకు అరేంజ్ చేస్తాం. మీరు వస్తానికి రెడీ అయిపోతే మీరు కూడా రావాల్సిందిగా కోరుతూ ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా కదిలి రావాలని చెప్పి జగిత్యాల జిల్లా నియోజకవర్గ అన్ని నియోజకవర్గాల నాయకులను అదేవిధంగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. జై తెలంగాణ.
వారి ఆధ్వర్యంలో ఇరవై ఏడున రజతోత్సవ సభ సందర్భంగా మరి ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకోబోతున్న సందర్భంగా గులాబీ జెండా పుట్టి రెండు వేల ఒకటిలో జలదృశ్యంలో పుట్టి ఇవాళ ఏప్రిల్ ఇరవై ఏడుకు ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకోబోతున్న సందర్భంగా మరి ప్రజలందరూ కూడా మరి ఇంటి పార్టీగా భావించినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఇది ఒక గులాబీ జెండా మరి కేసీఆర్ గారు స్థాపించిన పార్టీకే చెందుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం స్వరాష్ట్రం సాధించడానికి పుట్టినటువంటి పార్టీ ఇవాళ టీఆర్ఎస్ పార్టీ. కాబట్టి అందరూ కూడా గుండెల నిండా గులాబీ పార్టీ, గులాబీ జెండా నింపుకున్నారు. ఇవాళ వాళ్ళందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాల పాలన ఏ విధంగా ఉండే, ఇప్పుడున్న పాలన ఏ విధంగా ఉందని చెప్పేసి మా పెద్దల విద్యాసాగరరావు గారు చెప్పినట్టుగానే పార్టీలకు అతీతంగా రైతన్న సబ్బండ వర్గ ప్రజలు కూడా అందరూ కూడా కేసీఆర్ గారిని చూడాలి, కేసీఆర్ గారి మాటలు వినాలి అని చెప్పేసి ఉత్సాహంగా అందరూ ఉన్నారు. కానీ మాకు ఇచ్చిన టార్గెట్ జగిత్యాల నియోజకవర్గానికి వస్తే ఐదు వేల టార్గెట్ ఇచ్చిర్రు. ఐదు వేలకు ఏమాత్రం కూడా తగ్గకుండా మేము ఐదు వేల ఎనిమిది వందల వరకు మరి టార్గెట్ను మా మండల, పట్టణ, మా కోఆర్డినేటర్లు, ముఖ్య నాయకులు అందరితోటి వారి సహకారంతో పూర్తి స్థాయిలో మరి సర్వం కూడా సిద్ధం చేసుకున్నాం. ఎటువంటి ఇబ్బందులు లేకుండా బస్సులు, కార్లు అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని మరి కార్యకర్తల పండుగ ఇది, పూర్తిగా కూడా కార్యకర్తల పండుగ, కార్యకర్తలందరినీ కూడా తీసుకురావాలని చెప్పేసి పార్టీ ఆదేశాల మేరకు మొన్న కల్వకుంట్ల కవితక్క గారు కూడా మరి జగిత్యాల నియోజకవర్గంలో పార్టీ అభివృద్ధి చెందింది అని అంటే అభివృద్ధి పరంగా కావచ్చు, పార్టీ పరంగా కావచ్చు, మరి కవితక్క గారు, అదేవిధంగా రాష్ట్ర స్థాయి నాయకులైనటువంటి mlclramana గారు అందరం కూడా మరి మొన్న ఇక్కడ పార్టీ ఆఫీస్లో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మళ్ళీ ఎప్పటికప్పుడు గ్రామ స్థాయి వరకు కూడా రీచ్ కావాలని చెప్పేసి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తను, అక్కడ ఉన్నటువంటి వివిధ సం కుల సంఘాల పెద్దలను అందరినీ కూడా కలిసి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి జగిత్యాల నియోజకవర్గ స్థాయిలో పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాం. ఇది అందరూ కూడా ప్రజలు ఎక్కడికైనా కూడా అందరూ కూడా ఇది మా ఇంటి పార్టీ, మేము వస్తామని చెప్పేసి అంటున్నారు తప్ప ఎక్కడ కూడా మేము రాము అనే మాట ఎక్కడ వినబడతలేదు. ఎక్కడికైనా మహిళలు కూడా మేము వస్తాం కేసీఆర్ సార్ని చూడడానికి, ఎన్నో సభలకు వచ్చినాం, కేసీఆర్ సార్ ఉద్యమంలో కూడా సారేమట నడిచినాం, మేము వస్తామని చెప్పేసి సారంగపూర్లో అయితే లచ్చనాయక్ తండాలో మేమే సపరేట్ బస్సు పెట్టుకుంటాం, మహిళలు అందరం కూడా తరలి వస్తామనే ఒక సంతోష సంతోషంగా ఉత్సాహంగా ఉన్నారు. మరి మా పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో జగిత్యాల నియోజకవర్గం ఏర్పాట్లు కూడా పూర్తయినాయి. ప్రజలందరూ కూడా మరి వచ్చే వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు కూడా మరి టీవీల ద్వారా, మీడియా ద్వారా ప్రజలందరూ కూడా కేసీఆర్ సార్ మాటలు వినాలి. మళ్ళీ మీ ఆశీర్వాదంతో కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి మీ అందరూ ఆశీర్వదిస్తే మనం అందరం బాగుపడాలంటే తెలంగాణ బాగుపడాలి, తెలంగాణ ప్రజలు బాగుపడాలి అని అంటే ఇటువంటి విధ్వంసమైన మరి ముఖ్యమంత్రి తొలగిపోవాలి, వికాసం వైపు పరుగులు పెట్టే కేసీఆర్ రావాలని చెప్పేసి మీ అందరు ఎదురు చూస్తున్నట్టే మీ అందరూ మీడియా ద్వారా, టీవీల ద్వారా కూడా సార్ మాటలు విని ఆశీర్వదించాలని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.